రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి 24 సంవత్సరాల ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ స్కేలు మంజూరు ప్రక్రియలో ట్రెజరీ మరియు అకౌంట్స్ డైరెక్టరేట్ అమరావతి కీలక మార్పులను నిర్దేశిస్తూ ఒక ముఖ్యమైన మెమోను జారీ చేసింది. పదోన్నతులు లభించక ఒకే పోస్టులో దీర్ఘకాలం పనిచేసే ఉద్యోగులకు ఆర్థికంగా, వృత్తిపరంగా భరోసా కల్పించడానికి ఉద్దేశించిన ఈ పథకం మంజూరు ప్రక్రియను తాజా ఆదేశాలతో మరింత కఠినతరం మరియు జవాబుదారీగా మార్చారు. గతంలో ఒక ఉద్యోగి తనకు వచ్చిన పదోన్నతిని బదిలీ లేదా ఇతర వ్యక్తిగత కారణాల వల్ల తిరస్కరించినప్పటికీ, కేవలం సర్వీసు కాలాన్ని ప్రామాణికంగా తీసుకొని వారికి 24 సంవత్సరాల స్కేల్ను మంజూరు చేసేవారు. పదోన్నతి తిరస్కరణ అనేది ఈ స్కేల్ అర్హతకు అడ్డంకిగా పరిగణించబడలేదు. ఇక ప్రస్తుతం డిటిఏ జారీ చేసిన ఆదేశాల ప్రకారం 24 ఏళ్లు స్కేలు మంజూరు కావాలంటే కొన్ని నిబంధనలను తప్పనిసరిగా పాటించాలి. ఇక పదోన్నతి తిరస్కరించలేదని స్వీయ ధృవీకరణ, సెల్ఫ్ డిక్లరేషన్ దరఖాస్తు చేసుకునే ఉద్యోగి నా సర్వీసు కాలంలో నేను ఇంతవరకు ఎలాంటి పదోన్నతిని తిరస్కరించలేదు అని ఒక స్వీయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. ఇది ఇప్పుడు ప్రాథమిక మరియు తప్పనిసరి అర్హత. అలాగే జూనియర్లకు పదోన్నతి లభించలేదని ధృవీకరణ. దానికి అదనంగా నాకంటే సర్వీసులో జూనియర్ అయిన ఏ ఉద్యోగికి ఇప్పటివరకు పదోన్నతి లభించలేదని కూడా ధృవీకరించాలి. ఒకవేళ మీకంటే జూనియర్కు ప్రమోషన్ లభించిందంటే ఆ అవకాశం సహజంగానే సీనియర్ అయిన మీకు కూడా వచ్చి ఉంటుందని, దానిని మీరు తిరస్కరించారని భావించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ డిక్లరేషన్ కూడా అత్యంత కీలకం. ఇక ఉద్యోగి సమర్పించిన ఈ రెండు ధృవీకరణ పత్రాలపై సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ తప్పనిసరిగా ప్రతి సంతకం చేయాలి. డిడిఓ కేవలం సంతకం చేయడమే కాకుండా ఉద్యోగి యొక్క సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ను క్షుణ్ణంగా పరిశీలించి ఆ డిక్లరేషన్ వాస్తవమేనని నిర్ధారించుకోవాల్సిన పూర్తి బాధ్యతను కలిగి ఉంటాడు. ఈ అన్ని నిబంధనలను పాటించి ఉద్యోగి నుంచి స్వీయ ధృవీకరణ పత్రాలు పొంది వాటిని డిడిఓ ధృవీకరించిన తర్వాత మాత్రమే ట్రెజరీ అధికారులు ఆ దరఖాస్తును పరిశీలించి 24 సంవత్సరాల స్కేలును మంజూరు చేస్తారు. ఇక ఈ కొత్త నిబంధనల వల్ల భవిష్యత్తులో పదోన్నతిని తిరస్కరించే ఉద్యోగులు 24 సంవత్సరాల ఆర్థిక ప్రయోజనాన్ని శాశ్వతంగా కోల్పోయే ప్రమాదం ఉంది. అలాగే తప్పుడు డిక్లరేషన్పై సంతకం చేస్తే భవిష్యత్తులో డీడీఓలు కూడా బాధ్యులయ్యే అవకాశం ఉన్నందున వారు మరింత జాగ్రత్తగా, నిశితంగా పరిశీలించాల్సి ఉంటుంది. ప్రభుత్వం పదోన్నతులు స్వీకరించి ఉన్నత బాధ్యతలు చేపట్టే వారికి ఆర్థిక ప్రోత్సాహకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ విధానాన్ని కఠినతరం చేసినట్లు స్పష్టమవుతుంది. అలాగే 24 స్కేల్ అనేది కేవలం ఒక ఆర్థిక ప్రయోజనం మాత్రమే కాదు, అది ఉద్యోగి సర్వీసులో ఒక కీలకమైన మైలురాయి. దీని ప్రాముఖ్యత ముఖ్యంగా పదవి విరమణ సమయంలో తెలుస్తుంది.
అలాగే ఒక ఉద్యోగి పదవి విరమణకు 6 నెలల ముందు వారి పూర్తి సర్వీసు రికార్డులను వెరిఫికేషన్ కోసం అకౌంటెంట్ జనరల్ ఏజీ ఆఫీసుకు పంపడం జరుగుతుంది. ఇక ఏజీ ఆఫీసు అధికారులు ఉద్యోగి సర్వీసులో చేరిన మొదటి రోజు నుంచి పదవి విరమణ వరకు ఉన్న ప్రతి అంశాన్ని, దాదాపు 33 నుంచి 36 సంవత్సరాల సర్వీసును క్షుణ్ణంగా తనిఖీ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా సమయం తీసుకునే ప్రక్రియ. దీనివల్ల పదవి విరమణ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, పెన్షన్ కమ్యుటేషన్ మొదలైనవి అందులో తీవ్ర జాప్యం జరుగుతుంది. అలాగే ఈ స్కేలు మంజూరు కావడం అంటే మీ సర్వీసులోని మొదటి 24 సంవత్సరాలు ఇప్పటికే ట్రెజరీ అధికారులచే పూర్తిగా వెరిఫై చేయబడి ఆమోదించబడినట్లయితే లెక్క. అప్పుడు ఏజీ ఆఫీస్ అధికారులు కేవలం 24వ సంవత్సరం తర్వాత మిగిలిన సర్వీసు కాలాన్ని సుమారు 9 నుంచి 12 సంవత్సరాలు మాత్రమే పరిశీలిస్తే సరిపోతుంది. ఈ విధంగా 24 సంవత్సరాల స్కేల్ తీసుకోవడం వల్ల పదవి విరమణ సమయంలో సర్వీసు వెరిఫికేషన్ ప్రక్రియ వేగవంతంపై ఎటువంటి కాలయాపన లేకుండా రిటైర్మెంట్ ప్రయోజనాలు సకాలంలో ఉద్యోగికి అందుతాయి. ఇది ఉద్యోగికి సర్వీసు చివరి దశలో ఎంతో మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇక డిటిఏ జారీ చేసిన ఈ నూతన మార్గదర్శకాల నేపథ్యంలో 24 సంవత్సరాల స్కేల్ను ఆశించే ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఇకపై పదోన్నతుల విషయంలో చాలా వ్యూహాత్మకంగా, జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. ఇది వారి తక్షణ ఆర్థిక ప్రయోజనాలకే కాకుండా భవిష్యత్తులో పదవి విరమణ ప్రయోజనాలు సకాలంలో సులభంగా అందడానికి కూడా దోహదపడుతుందని గ్రహించడం అత్యవసరం.